హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. సార్, ఆ వినాయక చవితి శుభాకాంక్షలు. నాన్న, వినాయక చవితికి మీరు మట్టి వినాయకుడినే పెడతారు కదా, పొద్దున్న మట్టి వినాయకుడిని చాలామందిని అందరికి పంచవచ్చు. దాంతోపాటు మీరు ఈ పత్రి సామాన్లు అవి కొంటారు కదా, పుచ్చుకలు సామాన్లు అవి కొంటారు కదా, ఆ కొనేటప్పుడు కొంచెం చూడండి వాళ్ళ ముఖాలు, ఊరికే కొనేయడం కాదు, అర్థమైందా?
మొక్కలు
ఎందుకని
తెలుసు.
ఎవరో ఇప్పుడు నువ్వు ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నావు అమ్మా ఇక్కడ?
నేను 4 సంవత్సరాలు.
నువ్వమ్మా?
హ్మ్.
మీరు?
నేను 2 సంవత్సరాలు.
పసిబాళ్ళు 2 నెలలు, 9 నెలలు, 2 ఏళ్ళు, 2 ఏళ్ళు, 4 ఏళ్ళు. మీరు ఇక్కడ పనిచేస్తూ ఈయన్నే తిట్టారనుకోండి, అదేమన్నా ధర్మమేనా? కాదు కదా. కానీ చాలామంది ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో కొంటూ ఈ దేశాన్ని వ్యతిరేకిస్తారు. మొన్న వాడెవడో జెండా వందనం చేయలే, మున్సిపల్ కమిషనర్, ఇంకోడు కలెక్టర్, ఇంకోడు టీచరు. జెండా ఈ దేశ గౌరవం, కానీ జెండా వందనం చేయలేడు. ఎందుకు చేయడు? వాడి మతం వేరు, వాడి మస్తకం వేరు, వాడి పుస్తకం వేరు. కాబట్టి మనం ఎక్కడ కొనాలి? హిందువుల దగ్గర కొనాలి. వాళ్ళకి మన దేవుడు అక్కర్లే, కానీ మన దేవుడు పండగ పేరు చెప్పుకుని డబ్బులు కావాలి. మన దేవుడు అక్కర్లే, కానీ మన దేవుడి గుడిలో ఉద్యోగం కావాలి, మన దేవుడి గుడి దగ్గర వ్యాపారం కావాలి, మన దేవుడి పేరు కావాలి. అంటే తినేది ఇంటి మూడు సొమ్ము, పాడేది ఏంటి తెలుసు కదా తర్వాత. అలా బతకూడదు కదా, అలా బతకూడదుగా అమ్మ. అందుకని కొనేటప్పుడు వాళ్ళు ఒక చూడండి, మనం డబ్బులు ఇస్తే అలాంటి వాళ్ళకి వాడు మన డబ్బులు తీసుకుని మన దేశాన్ని మన ధర్మాన్ని నాశనం చేస్తాడు అమ్మ. అందుకని మీరు కొనేటప్పుడు కొంచెం చూసి, ఏం లేదు మీరు వాళ్ళ దగ్గరికి పోయారో తెలియదు మనకు వాళ్ళు ఎవరో. అక్క గణపతి బాప్ప, గణపతి బాప్ప, గణపతి బాప్ప, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. మీరు ఎందుకు చెప్పారు? హిందువులు కాబట్టి. అక్కడ గణపతి బొమ్మలు, గణపతి పత్రి, గణపతి పుస్తకాలు, గణపతి అన్నీ అమ్మి గణేష్ మహారాజ్కి జై చెప్పలేదనుకో, దాని అర్థం ఏంటి?
అలాగే పోయే కాలమైనా అలాంటి వాళ్ళ దగ్గర కొనొచ్చా? ఒక్కసారి అలా గణేష్ మహారాజ్ చేయాలంటే వాళ్ళు అంటే వాళ్ళు హిందువులు అయితే కొనండి అమ్మ, అర్థమైందా? సో మీరందరూ వినాయక చవితి శుభ్రంగా జరుపుకోండి. అమ్మ మీకు ఇచ్చాను కదా తల్లి,
సార్, మా పాప భయం పడుతుంది సార్.
నేను చెప్తా తల్లి తల్లి. సరే, హ్యాపీ వినాయక చవితి సార్.
సరే
మరొక్కసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ
ఒక అబ్బాయి ఉన్నాడు సార్, రేపు ఉదయం వస్తాడు డ్యూటీకి.
కృష్ణ. ఇంకెవరు? ఎవరు మిస్?
మాకు ఒక అబ్బాయి
ఇంకెవరు? సరే ఇవ్వండి, మీరే ఇచ్చింది.
సరే సార్.
రైట్, మంత్రం చెప్పండి.
సరే సార్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మీ దగ్గర ఉందా ఇది లేదా? లేని వాళ్ళు తీసుకోండి. ఇందులో మంత్రం ఉంది, జపం చేయండి. ఎంతమంది తీసుకోలే? అన్నిసార్లు వస్తే అమ్మ మంత్రం చేయండి. మీ పాప గొడవ ఏంటి?
సరే సార్. భయం పడుతుంది సార్ బాగా. చదివే.
భయం ఎలా వస్తుందంటే నేను చెయ్యలేను అనేటువంటి అవిశ్వాసం, నా వల్ల కాదు అని అందరికీ ఉంటుంది భయం. భయం పోవాలంటే ఏం చేయాలి? లోపల దేవుడు ఉన్నాడు, ఆయన మనకు హెల్ప్ చేస్తాడు, ఏం భయపడక్కర్లేదు అని మనం ఒక ధైర్యాన్ని ఇవ్వాలి. మంత్రం చేయండి, మీరు చెయ్యండి. ఆ పిల్లని పక్కన కూర్చోబెట్టుకుని మీరు చేస్తుంటే ఆ పిల్లలకు కూడా ధైర్యం వస్తుంది. చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
తాడిస్తాను, రక్ష కట్టండి. నాయన వస్తాను తల్లి.